ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప నగరంలోని బిల్టప్ సర్కిల్ సమీపంలో ఉన్న విజయదుర్గమ్మ కాలనీ ఎదురుగా యజమానులు నవీన్ రెడ్డి, Bhargava Reddy ఆధ్వర్యంలో క్రేజీ కార్స్ డెకర్స్ షోరూంను ఆదివారం ప్రారంభించారు.
మా దగ్గర అతి ఆధునికమైన వస్తువులు తెచ్చున్నాము. ప్లస్ మేము ఆర్డర్స్ పైన డిఫరెంట్ సీట్ కవర్స్ కానీ, ఫ్లోర్ మ్యాట్స్ కానీ, అంటే కారుకి సంబంధించిన ఫ్లోర్ మ్యాట్స్ కానీ, మా దగ్గర డిఫరెంట్ ఎల్ఈడి లైట్స్, అతి ఆధునికమైన సీట్ కవర్స్, స్పీకర్స్, సిస్టమ్స్, మీరు ఆర్డర్స్ పైన మీకు ఫ్రంట్ బంపర్స్ కానీ, సేఫ్టీ రాడ్స్ కానీ, కారుకి సంబంధించిన ప్రతి వస్తువులు, కార్ యాక్సెసరీస్కి సీసీ కెమెరా, 360 డిగ్రీస్ కెమెరా వస్తుంది మన దగ్గర. ఇటువంటిది కెమెరా విత్ డిస్ప్లే బోత్ మనకు డాష్ బోర్డ్ పైన పెట్టుకొని డిస్ప్లే కూడా కనపడుతుంది. 360 డిగ్రీస్ మన కార్కి మొత్తం చుట్టుపక్కల ఏదైనా కనపడేటట్టు ఇటువంటి డిఫరెంట్. ఇది డాష్ బోర్డ్ కెమెరా వస్తుంది. మన దగ్గర డిఫరెంట్ డెకరేట్ కార్ డెకర్స్ వాళ్ళ దగ్గర కన్నా మంచి వస్తువులు మన దగ్గర దొరుకుతాయి. అతి తక్కువ ధరకే మేము మీకు అందజేయగలము. మ్యాక్సిమం పర్సంటేజ్ ఎక్కువ ఇస్తాము discount comparing to different decors కంటే. ఇప్పుడు ఆర్డర్ల పైన కూడా మేము మంచి పర్సంటేజ్ ఇవ్వగలము. నమస్కారం.
సార్, బయట షాప్స్కి మన దానికి
బయట దానికి మన దానికి డిఫరెన్షియేషన్ అంటే ఈ 360 డిగ్రీస్ కెమెరా అనేది ఇప్పుడు బయట కడపలో ఇంతవరకు ఏ డెకర్స్ వాళ్ళు పెట్టలేదు సార్. మనం ఇది తెప్పించాము ఫస్ట్గా. దీన్ని మనము ఏంటంటే 360 డిగ్రీ ఇప్పటి వరకు ఏముంది, ఫ్రంట్ కెమెరా అండ్ బ్యాక్ కెమెరానే చూపిస్తుంది. 360 డిగ్రీస్ అంటే నాలుగు వైపుల నుంచి, అంటే మనకి సైడ్ మిరర్స్కి బోత్ కెమెరాస్ వస్తాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వస్తుంది. దాన్ని మీరు డిస్ప్లే పైన చూసుకోవచ్చు. సేఫ్టీనెస్ మీరు పార్కింగ్ చేసుకునేటప్పుడు ఎలా అంటే ఫ్రంట్ బ్యాక్ పార్కింగ్ చేసుకునేటప్పుడు మీకు సైడ్ వ్యూస్ కూడా వస్తాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ వ్యూస్ వస్తుంది విత్ సెన్సార్ విధంగా. ఇది ఏంటంటే ఇప్పుడు ఇంతవరకు ఎవరు ఏ డెకార్స్ వాళ్ళు కూడా మనకు తెచ్చిపెట్టలేదు. అది మా క్రేజీ కార్ డెకార్స్లో ఫస్ట్ ఇది ప్లైన్ మిర్రర్స్ కూడా వస్తుంది. అంటే మిర్రర్ పైన పెట్టుకున్నప్పుడు మనకి సైడ్ వ్యూ కదా, ఆ వ్యూ కూడా మంచి బ్రాండ్స్ మన దగ్గర ఉన్నాయండి కంపేరింగ్ టు అదర్ డెకర్స్. Address వచ్చేసి విజయదుర్గ టెంపుల్కి ఆపోజిట్లో మన క్రేజీ కార్ డెకార్స్ అని ఉంటుంది, నియర్ బిల్డప్ సర్కిల్ సార్, కడప. Phone number కూడా వచ్చేసి మన షాప్ ఫోన్ నెంబర్ కూడా చెప్తున్నాను సార్, 7095122789. ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు, మేము అవైలబుల్గా ఉంటాం.
ఈ యూత్ మనమందరం ఎంకరేజ్ చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ, కడప ప్రజలు కానీ అందరూ కూడా ఈ యొక్క యూత్ను ఎంకరేజ్ చేయాలని చెప్పి, ఇండియాలో యువత అందరూ కూడా నవీన్ను ఆదర్శంగా తీసుకొని తన సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా అందరికీ ఉపాధి కల్పించాలని చెప్పి, ఇందులో చాలా మంది పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకు కూడా ఉపాధి నవీన్ కల్పించడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఉపాధి ఇవ్వడము, తను తన కాళ్ళ మీద నిలబడడము, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా సంతోషకరంగా ఉంది. నవీన్కు బ్లెస్సింగ్ చేస్తున్నాం. తప్పనిసరిగా అందరూ కూడా మన ఈ యొక్క షాప్ను డెవలప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.